హాయ్ అండి, welcome back to our channel K V Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మా చిన్న గార్డెన్లో అండి బాల్కనీ లాగా ఉంటుంది. ఇక్కడ కాకరకాయలు అయితే కాసాయి. అప్పుడప్పుడు అమ్మ పండు బారిన కాకరకాయ వేసిందండి. అదే టైంలో జూన్లో వర్షాలు బాగా రావడం వల్ల చూసారా కాకరకాయ తీగ అనేది ఫెన్సింగ్ మొత్తం అల్లేసుకుంది. ఇక్కడైతే అమ్మ హార్వెస్టింగ్ చేసేసింది. నాలుగైతే వచ్చాయి, బుడ్డి సైజు రెండు, రెండు పొడుగు సైజు వచ్చాయి. ముందుగా హార్వెస్ట్ చేసిన కాకరకాయల్ని నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇలాగ పల్చగా కట్ చేసుకోవాలండి. ఇలా చూసారా, వీడియోలో చూపించినట్లు పల్చగా ఉండాలి. మనం కాకరకాయ పొడి చేసుకోబోతున్నాం కాబట్టి ఇలా పతలాగే ఉండాలండి. అప్పుడైతే ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు అనేది వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత దాకా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, మనకు గోల్డెన్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన మళ్ళీ అదే బాండిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు రెండు రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. ఇప్పుడు తెల్ల నువ్వులు ఒక స్పూన్ వేసుకోవాలండి. అన్నీ బాగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ముందుగానే వేయించుకోవాలండి, నేను మర్చిపోయా. సో అందుకని మళ్ళీ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే బాండ్లీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు కరివేపాకు తీసుకొని పచ్చి కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. మసాలా దినుసుతోనే వేయించుకోవచ్చు కాబట్టి అవి తొందరగా వేగి మాడిపోతాయి, అందుకని లాస్ట్లో వేయించుకోవాలి. అన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, కొబ్బరి పొడి అన్నీ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్ వెల్లుల్లిపాయ తీసుకొని పొట్టు తీసుకొని వేసేసుకోవాలండి. మిక్సీ జార్ పట్టేసుకున్న తర్వాత మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఆయిల్లో కాకరకాయ, చింతపండు, శనగపప్పు, కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
చూసారా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత బరకగా అయిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ముందుగా రెడీ చేసుకున్న మనం కారంలోకి ఈ కాకరకాయ పొడి వేసుకొని కలిపేసుకోవాలండి. తర్వాత కొద్దిగా మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న కాకరకాయ, కరివేపాకు ఇలాగ పైన వేసుకొని కలిపేసుకోవాలండి. అప్పుడప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే అస్సలు చేదు అనేది తెలియదు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.